Jai Govindha. ఓంకార స్వరూపుడు, సృష్టి స్థితి లయలు సృష్టిస్తాడు, వాళ్ళని పోషిస్తాడు, లయం చేస్తూ ఉంటాడు. అలాంటి వినాయకుని యొక్క ఉత్సవాలకి మనందరం కూడా చాలా ఆనందంగా చేసుకుంటూ ఉన్నాం. కానీ పిల్లలకి ఎలా నేర్పిస్తున్నామంటే వాళ్ళు ఏవో పాటలు పెడుతూ ఉన్నారు, దానికి పెద్దవాళ్ళు కూడా మురిసిపోయి గెంతుతూ ఉన్నారు. కానీ అది తప్పురా, అది అలా చేయకూడదు, వాళ్ళకి మనం అవహేళన చేసినట్టు ఉంటుంది, కేలి చేసినట్టు ఉంటుంది అని మనం పిల్లలకి చెప్పలేకపోతున్నాము. అంటే మన ఆలోచన విధానంలోనే మార్పు వస్తూ ఉంది. మీకు ఒక చిన్న కథ చెప్తాను. ఓ చిన్న పిల్లవాడు తోటకూర దొంగలాడతాడు. తల్లి ఆ నా కొడుకు తోటకూర దొంగలాడి తెచ్చాడే అని మురిసిపోతూ ఉంటుంది. ఆ పిల్లవాడు ఏమనుకుంటాడు, ఓహో నేను దొంగతనం చేస్తే మంచిదే కావాలని అలా దొంగతనాలు చేస్తూ ఉంటాడు చేస్తూ ఉంటాడు. పెద్దవాడైపోతాడు, గజ దొంగగా మారిపోతాడు, జైల్లో బంధిస్తారు. అయితే తల్లిని పిలిపించమంటాడు ఈ పిల్లవాడు పెద్దవాడయ్యాక. అమ్మ నాన్న నీకు ఇంతటి దుస్థితి వచ్చిందే, ఇంతటి కారణం వీళ్ళందరూ కదా, సమాజం కదా అని నిందిస్తూ ఉంటే ఆ పిల్లవాడు అంటాడు, అమ్మా నాకు చిన్నప్పుడే కానీ నువ్వు తోటకూర దొంగలాడినప్పుడు ఇది తప్పురా అని చెప్పుంటే నాకు ఈరోజు ఇంతటి పరిస్థితి రాదు కదా అని విలపిస్తాడు. అంటే ఆ పిల్లవాడు అలా మారడానికి ఈ సమాజంలో ఈనాడు ఇంతమంది ఆడపిల్లలకి ఎంతటి అఘాయిత్యం జరుగుతుందో అంటే దీని అంతటికీ బాధ్యులు ఎవరు? వెనక ఉన్న తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి పిల్లలకి అలా పెంచకపోవడం వల్లనే. కాబట్టి ఇప్పటికైనా మనం కళ్ళు తెరవాలి. పెద్ద పెద్ద మండపాలు వేస్తాము, పూజలు చేస్తాము, ఉత్సవాలు చేస్తాము అని కాదు. మన యొక్క మార్గం అనేది ఎలా ఉంది, బుద్ధి కుశలత ఎలా ఉంది, నైతిక వర్తన ఎలా ఉంది, మనం సమాజానికి ఒక ఆదర్శంగా ఒక వ్యక్తిని ఎన్నుకున్నాము అంటే అతని యొక్క ఆలోచనలు, బుద్ధిని, ఉన్నతమైన మార్గాన్ని మనం మన జీవితంలో అన్వయించుకోవాలి. అది మనం వినాయకుడికి ఇచ్చే నిజమైన ఆరాధన. కానీ ఈ కొబ్బరికాయలు కొట్టాము, అరటిపళ్ళు పెట్టాము, ఏదేదో పెద్ద పెద్ద మండపాలు వేస్తాము అనేది కాదు. మన యొక్క ధార్మికమైన ప్రవర్తనే మనం భగవంతునికి ఇచ్చే భక్తి. దీన్ని మనందరం తెలుసుకోవాలి. జై బోలో గణేష్ మహారాజ్కి.